అండి, welcome back to my channel. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో తీశాను. రెంట్ ఇంట్లో ఉన్న వాళ్ళ కష్టాల కోసం తీశాను. అందరికీ సొంత ఇల్లు ఉండాలని రూల్ లేదు, కానీ మన పెద్దవాళ్ళ మటుకు ఎప్పుడూ కూడా ఇళ్ళ మీద ఇన్వెస్ట్ చేసి ఇంకా మనకి పొలాలు కానీ, ఇంటి మీద కానీ, గోల్డ్ కానీ, వెండి కానీ ఇలాంటివి తీసుకునేవాళ్ళు. కానీ అందరికీ పాతకాలం మటుకు ఆ పాటించింది మటుకు ఒక సామెత కూడా ఉంది ఇక్కడ, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటే ఇల్లు ఉన్నవాడు అదృష్టవంతుడు అని అర్థం. ఎందుకంటే తదనంతరం భార్య ఉంటే భార్యకి, భర్త ఉంటే భర్తకి ఉండి తర్వాత తదనంతరం పిల్లలకి. అంతవరకు కూడా ఆలోచించినా ఆలోచించకపోయినా ఈ రోజుల్లో మటుకు రెంట్ వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఓనర్సు అనే ఉద్దేశం కోసమే ఈ వీడియో అయితే నేను తీశాను. 2 నెలల క్రితం అప్లోడ్ చేయాల్సిన వీడియో కూడా నేను అప్లోడ్ చేయలేదు. ఎందుకు ఏంటి అనేది అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త కంటెంట్ వస్తూనే ఉంది నాకు పెట్టడానికి. డెవోషనల్ కానీ, శబరిమలకి వెళ్ళేటప్పుడు అయ్యప్ప సీజన్ అవ్వచ్చు, ఇంకా లేకపోతే కనుక నేను వంటల వీడియోలు మా అత్తయ్యతోటి ఈ మధ్య రీసెంట్గా ఎక్కువగా తీస్తూ ఉన్నాను. కానీ ఈ రెంట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తే నెలలో ఒక ఇల్లు మారడమే కష్టం అంటే 2 ఇల్లులు మారి నేను పడ్డ ఇబ్బందులు అంతా ఇంత కాదు. కానీ నేను ఫ్యూచర్ ఆలోచించుకోలేకపోయాను అని నాకు అనిపించింది. కానీ ఇల్లు అయితే ఉండాలి. ఓనర్స్ ఉంటే ఓనర్స్ ఏదో ఒక రకంగా రెంటర్స్ని మటుకు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ముగ్గు విషయం అవ్వచ్చు, కరెంటు బిల్ అవ్వచ్చు, కరెంట్ మీటర్ సపరేట్గా ఉండవు, వాటర్ విషయం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఇబ్బంది అనేది కామన్ అయిపోయింది. నేనైతే 3-4 నెలల్లో 2 ఇల్లులు మారాను. ఆ బాధ నేను ఎలా పడ్డాను, ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇది పారిజాతం చెట్టు. ఇక్కడ ఇల్లు ఖాళీ ఉంది అని అంటే చూడడం కోసం వచ్చాను. చిన్న క్లిప్పింగ్స్ కూడా లోపల ఎలా ఉందో చూపిస్తాను. ఓన్లీ పెయింటింగ్స్ ఇచ్చి రెంట్ వచ్చేసి 15,000 చెప్పారు. ఇప్పుడు రెంట్స్ కూడా ఏమీ తక్కువ లేవు. ఇల్లు షో పుటప్ కోసం ఉత్తి పెయింట్స్ ఖాళీ చేసిన వాళ్ళ తర్వాత పెయింటింగ్ వేసి పెట్టారు. డబల్ బెడ్రూము ఇంకా దీనికి 15,000 వర్త్ అయితే లేదు. ఇంకొకటి ముందు ఒకళ్ళు ఉంటారు, వెనకాల ఒకళ్ళు రెంటర్స్ ఉన్నారు. అది సింగిల్ బెడ్రూము, ఇది డబల్ బెడ్రూమ్ అని అన్నారు. వాస్తుపరంగా కానీ ఏదైనా సరే అది ఒక ప్రాబ్లం అయితే ఓనర్స్ అయితే దగ్గర ఉండరు. ఇప్పుడు ఇది చూపిస్తున్నది ఇంకొక ఇల్లు, మారిన ఇల్లు కూడా ఇదే. కానీ ఇక్కడ ఉన్న ఓనరు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. వెళ్ళిన దగ్గర నుంచి కూడా లిఫ్ట్ ఉంది అని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఎన్నిసార్లు లిఫ్ట్ బంద్ చేసేసేయడము. నాకు బ్యాక్ పెయిన్ ఉంది, డాక్టర్స్ ఏం చెప్పారంటే పైకి ఎక్కద్దు అని చెప్పారు. అందుకనే నేను ముందే ఓనర్తో మాట్లాడుకొని నేను వచ్చే రోజు వరకు మమ్మల్ని లిఫ్ట్ వాడుకోవచ్చు, అన్నీ వాడుకోవచ్చు, వాటర్ కూడా ఫుల్గా సఫిషియెంట్గా వస్తుంది అని అన్నారు. మెట్లు చూసారా, ఆఖరికి మా ఫ్రిడ్జ్ కూడా పైకి రాలేదు, ఫ్రిడ్జ్ వచ్చేసి కిందనే ఉంది. ఇది మారిన ఇల్లు. ఇప్పుడు ఎట్ ప్రెజెంట్ ఉన్న ఇల్లు కూడా మీకు లాస్ట్లో పెడతాను అని చెప్పింది. ఈ ఓనర్ వచ్చేసి నీళ్ళకి ఇబ్బంది, పని మనిషికి ఇబ్బంది. కామన్గా పైనుంచి ఊడ్చుకోవాలి పని మనిషి ఉన్నప్పుడు, కానీ కింద ఉత్తి ముగ్గు వేయడం కోసమే 1500 తీసుకునేవాడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి. కింద ఒకళ్ళు రెంటర్స్ ఉన్నారు, మళ్ళీ పైన కూడా ఇంకొకళ్ళు ఉన్నారు. బట్టలు ఆరేసుకోవడానికి ఇబ్బంది. ఇప్పుడు ఎట్ ప్రెజెంట్ మేము ఈ ఇంట్లో నుంచి ఖాళీ చేయాల్సిన ఇల్లు వెతుక్కున్నవి 2 ఇల్లులు మీకు చూపించాను. ఈ ఇంట్లో మేము 4 ఏళ్ళ నుంచి ఉంటున్నాం. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే కనుక పైన ఇద్దరు టాలెంట్స్ ఉంటారు, రెంట్కున్న వాళ్ళు ఉంటారు. ఓనర్ వచ్చేసి మాకు దగ్గరలో ఉండరు, దూరంగానే ఉంటారు. అందుకనే ఈ పాత ఇల్లు కూడా తీసి పెట్టుకుంటే చూపించచ్చు కదా అని చెప్పి 2 నెలల క్రితమే నేను అప్లోడ్ చేయాల్సిన వీడియో. ఇల్లు ఖాళీ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి, కానీ ఇల్లు మటుకు సర్దుతూనే ఉన్నాం. ఇక్కడ నేను ముగ్గులు అన్నీ వేసినవి మీకు ఇల్లు చూపించాను, కానీ వాస్తు ప్రకారం లేదు అని చెప్తే మేము 4 ఏళ్ళ తర్వాత ఖాళీ చేస్తున్నాం. కానీ ఇక్కడ ఓనర్తో బాధ లేదు, పైనున్న రెంటర్స్ తోటే బాధ. ఇల్లు మారాలని అంటే పెద్ద సమస్య. ఎందుకంటే సామాన్లు సర్దుకోవడం ఒక ఎత్తు అయితే ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళని మాట్లాడుకోవాలి, కేబుల్ టీవీ, వైఫై బిల్లు, ఏసీలు, ఏసీ ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గర మార్చడానికి ఎంత కష్టమో. ఇగోండి సామాన్లు అన్నీ సర్దుతూ ఉన్నాను, అవే మీకు చూపిస్తున్నాను. ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు కూడా వచ్చినప్పుడు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తున్నారు పనులు. కానీ మేము ఈ ఇంట్లో నుంచి ఇంకొక ఇల్లు మారడానికి పెట్టుకున్న మనుషులైతే మమ్మల్ని ఎంత సఫర్ చేశారో. పొద్దున 6 o'clockకి మొదలు పెట్టిన వాళ్ళము రాత్రి 11 అయినా కూడా మా సామాన్లు సర్దుకోవడం కాలేదు. ఇల్లు మారాలంటేనే ఒక పెద్ద సమస్య. వెళ్ళిన చోట అడ్జస్ట్ అవ్వాలి, ఇక్కడ నుంచి అలవాటు పడి ఉంటాం కదా, ఇన్నేళ్ళ నుంచి ఉన్నాం. ఈ ఇల్లు కూడా మొత్తం అన్ని తలుపులన్నీ చెదలు పట్టాయని చెప్పి ఓనర్కి ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకునేవాడు కాదు. ఇంకొకటి, పైన వాళ్ళతోటి మాకు ప్రాబ్లంగా ఉంటుంది, వాళ్ళు దేనికి కూడా మాతోటి ఒక మోరీ సమస్య వచ్చింది. మీకు ఎన్నోసార్లు నేను వీడియోలలో చెప్పాను, మాకు ఇంటి దగ్గర మోరీ ప్రాబ్లం తోటి ఇల్లు ఖాళీ చేయాలి, 1-1.5 ఇయర్ నుంచి ఇల్లు వెతుకుతున్నాను అని. మీరు కావాలంటే పాత వీడియోలు మళ్ళీ రీక్యాప్ చేసి నేను కింద కూడా ఒకటి లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. వాకిలి ఊడ్చుకునే దగ్గర నుంచి కూడా పైన వాళ్ళు దేనికి కూడా కలిసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఓనర్ లేడు, ఇంకొకటి మేమెందుకు ఇవ్వాలి, మీరు కింద ఉంటున్నారు. ఇగోండి ఇదే మోరీలు, అక్కడ రాళ్ళు మీకు కనపడ్డాయి కదా, అక్కడి నుంచి పైన వాళ్ళు వాడుతున్నది మేం ఫేస్ చేయాలి అని చెప్పి కింద వాటర్ అన్నీ మేము నీళ్ళు పట్టుకునే దగ్గరికి కూడా సంపులోకి వెళ్ళిపోయేవి. అందుకనే నేను ఎప్పుడూ కూడా బిందెలలో వాటర్ పట్టుకుంటూ ఉండేదాన్ని. ఇగోండి ఈరోజు ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం. ఇల్లు షిఫ్ట్ అవుతుంటే ఇంకా సామాన్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటూ దేవుళ్ళను ఫస్ట్ తీసుకెళ్ళాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటూ ముందుగా స్నానం చేసి దేవుళ్ళని తీసుకోవడం కోసం దేవుళ్ళన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకున్నాను. సామాన్లు ఎన్ని ఉన్నాయో ఉన్న దగ్గర కనపడవు, కానీ వెళ్ళే దగ్గర ఎన్ని తీసుకెళ్తున్నా కూడా ఇంకా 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 వస్తూనే ఉన్నాయి. ఈ సామాన్ లేదు ఆ సామాన్ లేదు అనుకుంటూ ఉన్న దగ్గర కొనేస్తూ ఉంటాం. కానీ సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి అది తెలియదు. సొంత ఇల్లు లేని వాళ్ళు మటుకు ఇలా మార్చుకుంటూ ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది. ఈ సామాన్ ఎందుకు కొన్నాము, అన్ని బట్టలు ఉన్నాయి, ఇన్ని బట్టలు ఉన్నాయి అని ఎప్పుడు కూడా ఫేస్ చేస్తారు. ఇగోండి వంటిల్లు కూడా అన్నీ చాలా వరకు సర్దుకొని పనామొస్తే అంట్లన్నీ తోమి పెట్టేసింది. ఇక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు వీళ్ళు మంచిగా సామాన్లు అన్నీ మూవ్ చేస్తారు అని అంటే వాళ్ళకు మటుకు మేము ఇస్తే మమ్మల్ని పెట్టిన తిప్పలు ఇంత అంత కాదు. అసలు ఇల్లు మారద్దు, ఇంకా ఇల్లే కొనుక్కోవాలి అని డిసైడ్ అయ్యాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దరిద్రుడు అంటే నాకు తిట్టకూడదు అంత ఇబ్బంది పెట్టాడు ఈ ఇంటివాడు. మా పని మనిషి భాగ్య పాతింట్లో కూడా చేసింది మీకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పాలు పొంగిస్తూ ఇంకా క్లిప్పింగ్స్ అయితే తీసాము. పాలు ఎందుకు పొంగిచ్చామో, ఇల్లు ఎందుకు మారామో అంతా కూడా సస్పెన్సే. వాటర్ పట్టుకోవడానికి కూడా వాడు ముందు ఏమీ ప్రాబ్లం లేదు, వాటర్ ఫుల్ సఫిషియెంట్గా వస్తుంది అని చెప్పాడు. కానీ చెప్పేది ఒకటి, ఓనర్స్ మారరు మారరు మారరు. ఈ ఉన్న సొంత ఇల్లు ఉన్నవాడు అదృష్టవంతుడు. ఈ ఇంటి నుంచి ఇప్పుడు పాలు పొంగిచ్చిన ఇంటికి మారాము. లాస్ట్లో మళ్ళీ ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా యాడ్ చేయాలి. దేవుడి సామాన్లు తీసుకెళ్ళడం అయింది. ఇంకా ఇప్పుడు సామాన్లన్నీ అర్ధరాత్రి 11ంటికి వచ్చాయి. ఇంకా అప్పుడు ఏం సర్దుకుంటాం, ఏం సర్దుకోలేం కదా. పడుకొని లేచి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇల్లు ఈ సిచ్యువేషన్లో ఉంది. ఇంకా ఇక్కడైతే నమ్మరు కానీ ఇక్కడ సామాన్లు తీసుకొచ్చింది ఒక ఎత్తు అయితే, ఇక్కడ 3 టేబుల్స్, ఒక కుట్టు మిషను, ఇవన్నీ కుట్టు మిషన్ ఇరగొట్టేశారు. 2 టేబుల్స్ ఇరగొట్టారు. రాయి లాంటి స్టోను ఇప్పుడు మీకు చూపిస్తాను, లాస్ట్లో క్లిప్పింగ్ యాడ్ చేసింది. అది డైనింగ్ టేబుల్ లాగా యూస్ చేసుకునే వాళ్ళం. పాతింట్లో బిందెలు పెట్టుకున్నాం. సామాన్లు తీసుకొచ్చేటప్పుడు ఎంత మంచిగా చేయించుకున్నామో దాన్ని కూడా ఇరగొట్టేసి అంత రఫ్ హ్యాండిలింగ్ చేశారు. మళ్ళీ ఈ ఇంటి నుంచి ఇల్లు మారేటప్పుడు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళని మాట్లాడుకున్నాము. కానీ వాళ్ళైతే మమ్మల్ని ఏమీ సతాయించకుండా, నేను ఒక్క వంటింటి సామాను నెక్స్ట్ డే కానీ ఈవినింగ్ సాయంత్రం పాలు పొంగించడం కోసం కానీ నేను సామాన్లు నేను కొన్ని సర్దుకున్నాను, కానీ లేకపోతే కనుక అన్నీ మేమే చేస్తామన్నారు. అన్ని సామాన్లు కూడా సేఫ్గా తీసుకొని వచ్చారు. వాళ్ళ లింక్ కూడా కావాలి అని అంటే నాకు కింద కామెంట్ చేయండి, లేకపోతే మీరు పేరు పెట్టమన్నా కూడా నేను కామెంట్లో పెట్టి పెడతాను. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ పాలు పొంగించుకొని కాఫీ అయితే కాఫీ కలుపుకున్నాము. ఏ సామాన్లు ఎక్కడ ఉన్నాయో ఏవి కూడా తెలియదు. సామాన్లు సర్దుకోవడానికి 10 రోజులు పట్టింది. ఇంకా సామాన్లు సాధ్యమైనంత వరకు అన్నీ తీసేసాను. ఇంకా తిలక్ నగర్లో ఉన్న ఇక్కడ వర్ధమాన్ కిచెన్కి వచ్చాను. ఇక్కడ వచ్చినప్పుడు నాకు అంట్ల స్టాండ్ కూడా ఇరగొట్టేశారు. పెద్ద అంట్ల స్టాండు. ఆ అంట్ల స్టాండ్ లేకపోతే సామాన్లు ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ గూళ్ళు కూడా లేవు. ఆ దరిద్రుడు మమ్మల్ని మారినవాడు మేకు కూడా కొట్టద్దు అని అన్నాడు. మేకులు కొట్టుకోనివ్వరు, నీళ్లు పట్టుకోనివ్వరు, మళ్ళీ లిఫ్ట్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకోవడం. ఇవి తీసుకున్న సామాన్లు. రిటర్న్లో వచ్చేటప్పుడు పొద్దున్నుంచి హౌస్ షిఫ్ట్ అయ్యి 2 డేస్ తర్వాత వెళ్ళాం కదా, బయట మసాలా పానీపూరి తిన్నది కూడా క్లిప్పింగ్ యాడ్ చేశాను. ఇల్లు మారినప్పుడు ఒక 2-3 డేస్ చాలా అవస్థగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎక్కడున్నాను అని అంటే, నెక్స్ట్ నాకు చిన్న ప్రాబ్లం వచ్చిండే, అందుకనే నేను హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్లో చెకప్ అయిన తర్వాత ఆ వీడియో కూడా అప్లోడ్ చేయాలి, కానీ అది నేను ఉన్నాయో లేదో డిలీట్ చేశానో తెలియదు. హాస్పిటల్లో కూర్చొని చెకప్ చేయించుకున్నాను. ఏంటనేది తర్వాత మాట్లాడతా. ఇంకా కాఫీ పొడి కనపడటం లేదు, అందుకనే మళ్ళీ వెళ్ళి కొత్త స్టాక్ కాఫీ పొడి తీసుకొని వచ్చాను. ఆ ఇంట్లో కూడా కొన్ని టుడే లంచ్ వీడియో అని చెప్పి కొన్ని కొన్ని అప్లోడ్ చేశాను. కానీ ఇల్లు మారడం ఒక స్ట్రెస్ అయితే సర్దుకోవడం ఒక 3 నెలలు పడుతుంది. అక్కడ అడ్జస్ట్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. అవన్నీ ఒక ఎత్తు అయితే ఏసీ, వైఫై, కేబుల్ ఇవన్నీ కూడా పెద్ద సమస్యలే. ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా కమర్షియల్. వైఫై కూడా మాకు పెట్టడానికి మా ఫోన్ తీసుకొని వాళ్ళే డిస్కనెక్ట్ చేసేస్తారు, ఇక్కడ కనెక్ట్ లేదని. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఉన్న ఇల్లు మేము ఇది. మీ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాం. ఇక్కడ సున్నాలు కూడా వేయించుకున్నాం. ఎందుకు వేయించుకున్నాము అని అంటే ఉన్నవాళ్ళు అసలు నీట్గా మెయింటైన్ చేయలేదు, అలా అయితే నేను ఈ ఇంట్లో ఉండలేను అనే ఉద్దేశంతో ఓనర్కి రిక్వెస్ట్ చేస్తే ఓనర్ మటుకు వేయించుకోండి అని అన్నాడు. మేము ఇచ్చే అడ్వాన్స్లోనే ఈ ఇంటికైతే సున్నాలు వేయించుకున్నాం. ఎంత అయింది ఏంటి అనేది కావాలంటే చెప్తాను, కానీ ఇది ఓనర్ చేయించింది, మేమైతే ఏం చేయించుకోలేదు. మొత్తం ఎక్కడైతే క్రాక్స్ వచ్చాయో అక్కడ అంతా ఇచ్చేసి సున్నాలు అయితే ఒక 2 డేస్లో వేయించారు. ఆ తర్వాత ఇంటికి మారాము. కానీ ఇల్లు మారడం అనేది పెద్ద సమస్య. ఇల్లు చిన్నదో పెద్దదో అపార్ట్మెంటో ఏదైనా ఒకటి ఉంటే ఎప్పుడూ కూడా అక్కడి నుంచి ఇక్కడ మార్చుకుంటాం, ఏదన్నా పోతే అలా చేసుకుంటాం. కానీ ఇల్లు మారడం అనేది మటుకు పెద్ద తలనొప్పితో కూడిన సమస్య. ఇంకొకటి అడ్వాన్సులు అన్నీ కలిపి మారినప్పుడల్లా ఒక 50,000 ఖర్చు అయితే అవుతుంది. పైసల సమస్యతో పాటు ఇల్లు ఈ ఇంటికి మారే ముందు వాడి పెట్టే స్ట్రెస్ ఇంత అంతా కాదు. పైసలు తీసుకుంటూ లిఫ్ట్ బంద్ చేయడం ఏంటో, నీళ్ళు పట్టుకో, రెండే రెండు బిందెలు పట్టుకోవాలట, గంటన్నర రోజు విడిచి రోజు వస్తున్న ఇంటికి. ఇంకేం చెప్పాలి చెప్పండి. ఓనర్స్ తోటి ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఇంకా ఏదన్నా అపార్ట్మెంట్కి ప్లాన్ చేసుకోవాలి అని అనుకున్నాం. దేవుడు ఇంకా ఏం నిర్ణయం చేస్తాడో తెలియదు. ఇది మా ఇంటి సమస్యలు. ఈ ఇల్లులు ఇంత సమస్య ఫేస్ చేస్తూ కూడా ఇల్లు వెతుక్కోవడం కోసం ఇల్లు మారి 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 ఏదో నరక కూపంలోకి వెళ్ళినట్టుగా అలాంటి ఇంటికి వెళ్ళాం. తర్వాత ఈ ఇంటికి మారడం కోసం చూసాము. ఏదైనా గల అనుభవంలోనే ఏదైనా తెలుస్తుంది. ఇప్పుడు మేముంటున్న ఇల్లు చూపిస్తా. 2 నెలల ఇంటి రెంట్ అడ్వాన్స్ ఇచ్చినా కూడా ఆ దరిద్రుడు మటుకు రిటర్న్ అనేది మాకు ఇవ్వలేదు. నెల రోజులు ఉన్నాము, ఇంకొక నెల రోజులది మటుకు రెంట్ ఇవ్వలేదు వాడు. వాడే ఖాళీ చేయించాడు, వాడే ఇబ్బంది పెట్టాడు, వాడే లిఫ్ట్ ఆఫ్ చేసుకున్నాడు, 1500 వాడే తీసుకున్నాడు పని మనిషి అని చెప్పి, మళ్ళీ క్లీనింగ్ అని చెప్పి అడ్వాన్సే ఇవ్వలేం లేదు 15,000 రూపాయలు. ఇల్లు చూపిస్తానని చెప్పాను కదా, మేము ఉండే ఇల్లు రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మాది ఎంట్రన్స్ గేట్ చూపిస్తాను. ఇది గేటు, మాకు మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. ఇంకొకటి ఇది మామిడి చెట్టు ముందు ఉంది. ఇక్కడ మెట్లు, ఇటు సైడ్ సందంతా బట్టలు ఆరేసుకోవడానికి. ఇక్కడ కూడా ఒక మామిడి చెట్టు ఉంది, పూత అయితే బాగా వచ్చింది. కింద ఇండిపెండెంట్ లాగానే ఉంటుంది. ఇక్కడ నీళ్లు పట్టుకుంటాం. ఇది సంపు వచ్చేసి. చెత్త వాళ్ళు ఇక్కడ డే బై డే రారు. మేము ఉన్న ఇంటి దగ్గర అయితే రోజు వచ్చేవాళ్ళు, మరి ఇక్కడైతే రోజు రావటం లేదు. ఇదిగోండి, ఇది మెయిన్ ముందర రాగానే ఇలా ఉంటుంది. వినాయకుడు విఘ్నాలు లేకుండా. ఇంకా ఇదైతే మా ఇల్లు. ఇటు సైడు ఇటు ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్ ఉంది. ఇక్కడ ఇచ్చాడు టీవీ ఇలా అయితే పెట్టుకున్నాం. ఇంకా ఇది మా ఇల్లు. ఇదిగోండి మా కన్నయ్య.
ఇంకా వంటిల్లు, ఇక్కడే డైనింగ్, ఇక్కడే అన్ని. ఇదిగోండి మా ఫ్రిడ్జ్. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ దరిద్రుడు మమ్మల్ని ఫ్రిడ్జ్ కూడా పైకి ఎక్కనివ్వలేదు. అంత చిన్న మెట్లు కూడా కట్టుకుంటారా అని అనిపించింది. ఇంకా పూజ అయిపోయింది ఈరోజు కంప్లీట్ అయిన తర్వాత. ఇది ఈరోజు అప్లోడ్ చేస్తున్నప్పుడు తీసిన క్లిప్పింగ్సే, వీడియో ఏది లేకుండా ఉంది కాబట్టి లంచ్ వీడియోస్ కానీ ఏవి అప్లోడ్ చేయటం లేదు, అందుకని ఈ వీడియో పెడుతున్నాను. ఇగోండి ఇది మా ఇల్లు. బాయ్ మరి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అవ్వండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకి వస్తాను. సపోర్ట్ చేయండి. కింద హైప్ అనేది ఉంది, సబ్స్క్రైబ్ పక్కన లైక్ ఉంటుంది కదా, లైక్ పక్కన కామెంట్ అవి ఉన్నాయి, దాని పక్కన హైప్ అనేది కూడా ఉంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా అందరికీ ఈ వీడియో రీచ్ అవుతుంది. బాయ్ మరి.